Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు చాలా హెల్తీగా ఉండే బెల్లం గోధుమ పిండితో చాలా ప్లఫీగా అలానే బేకరీ స్టైల్లో కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. దీనికి ముందుగా మనం కేక్ని ప్రిపేర్ చేసుకునే ముందే స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె కానీ ఒక కడాయి కానీ పెట్టుకుని దాంట్లో ఒక స్టాండ్ని అమర్చుకుని పైన మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని పావు కప్పు వాటర్ని యాడ్ చేసి దీన్ని మనం బాగా కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం కాస్త బబుల్స్ వచ్చే వరకు అలా కరిగిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం సిరప్ని ఆరబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకుని బాగా ఇలా స్మూత్గా అలా వచ్చే వరకు గిలక్కొట్టుకోవాలి. ఈ బీటర్తో మనం గట్టిగా అలా చేసుకున్న తర్వాత మనం కరిగించుకున్న బెల్లం సిరప్ను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా మరొకసారి ఇలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యాడ్ చేసుకుని అది కూడా మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ ఎసెన్స్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుని 2 స్పూన్స్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా optional. 1 teaspoon baking powder, half teaspoon baking soda వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా జల్లించుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ తిప్పుకోవాలి. మనం మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, ఖర్జూరం అన్నీ కలిపి వేసుకున్నాను. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు తిప్పుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కేకు ప్రిపేర్ చేసుకునే గిన్నెకి ఇలాగా ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ని యాడ్ చేసి పైన మనం ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడా కూడా ఎయిర్ గ్యాప్స్ అనేది లేకుండా ఇలా ట్యాప్ చేసుకుంటూ వీటిపైన మరొకసారి ఈ డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకోవాలి. అలానే డేట్స్ని కూడా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్న ఆ గిన్నెలోకి ఈ కేక్ బ్యాటర్ని పెట్టి పైన మూత పెట్టి ఎటు కూడా ఎయిర్ అనేది వెళ్లకుండా మొత్తం అంతా కవర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు అయిన తర్వాత చెక్ చేసుకుని చూడాలి. మనకి ఇలా అంటింది కాబట్టి ఇంకొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు నాకు 40 మినిట్స్ అయిన తర్వాత మరొకసారి చెక్ చేసుకుంటున్నాను. ఏమాత్రం కూడా మనకి నైఫ్కి అసలు అంటలేదు. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుని దీనిపైన కాసేపు ఒక కాటన్ క్లాత్ని వేసి, అలా క్లాత్ వేయటం వల్ల కూడా చక్కగా ఆరి కేక్ అనేది చాలా బాగుంటుంది. మూత వేయటం వల్ల ఆవిరి నీళ్ళు అనేది వాటిపైన పడుతుంది. అందుకే క్లాత్ వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం ఒక నైఫ్తో మొత్తం అంతా కూడా స్క్రాప్ చేసుకుంటూ కేక్ని కొంచెం కదుపుతూ ఉండాలి. ఇప్పుడు వేరొక ప్లేట్ని పైన ఇలా పెట్టి డిమోల్డ్ చేసుకోవాలి. కాసేపు కొంచెం అలా ట్యాప్ చేయటం వల్ల కేక్ అనేది అంటుకోకుండా మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేసిన పైన బటర్ పేపర్ని నిదానంగా రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు అలానే దానిపైన మళ్ళీ వేరొక ప్లేట్ తీసుకుని మరొకసారి టర్న్ చేసుకోండి. పైన మనం చేసుకున్న గార్నిష్ అంతా కూడా చక్కగా పైకి వచ్చి చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి చూస్తే ఎక్కడా కూడా మనకి చాక్కి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. కేక్ అనేది ఎక్కడా బ్రేక్ అవ్వకుండా చాలా ఫ్లఫీగా స్మూత్గా వచ్చింది. ఇది చిన్నలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ యూస్ చేయలేదు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.